ఎండమావిలాంటి ఈ అందమైన బ్రతుకులో కనిపించేవన్నీ వట్టి భ్రమలే కాదా? ఎండమావిలాంటి ఈ అందమైన బ్రతుకులో కనిపించేవన్నీ వట్టి భ్రమలే కాదా? ఊపిరాగిపోతే ఏముందిలే, ఊపిరాగిపోతే ఏముందిలే, ప్రభుని నమ్ముకుంటే జీవముందిలే, నిత్య జీవముందిలే. మాయలోకము మనది కాని లోకము, మనసు పెట్టి ఆలోచిస్తే లేని లోకము. భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. మాయలోకము మనది కాని లోకము, కనిపించే మనుషులంత తెర మీద బొమ్మలే, కనిపించిన వారు కూడా కలకాలం ఉండరులే. కనిపించే మనుషులంత తెర మీద బొమ్మలే, కనిపించిన వారు కూడా కలకాలము ఉండరులే. నీకు ఈ లోకంలో ఏముందిలే, నీకు ఈ లోకంలో ఏముందిలే, తెలుసుకుంటే నీకు మరో లోకముందిలే, పరలోకముందిలే. మాయలోకము మనది కాని లోకము, మనసు పెట్టి ఆలోచిస్తే లేని లోకము. భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. మాయలోకము మనది కాని లోకము.
కుమారుడైన రక్షకుణ్ణి భూమి మీదకి పంపించడం జరిగింది. అలా పంపించడానికి కారణం ఏమై ఉంటుందని మనం ఆలోచించగలిగితే, భూమి మీద ఏ మానవుడిని ఆలోచన చేసినప్పటికీ ఒక్కడు దేవుని దృష్టికి నీతిమంతుడుగా కనిపించలేకపోతున్నారని తండ్రిని దేవుడు కుమారుడైన రక్షకుణ్ణి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా తీర్చబడాలని, పరిశుద్ధులుగా చేయాలని, వారు అంటించుకున్న పాపం నుంచి విడుదల కలిగించి వారిని పవిత్రులుగా మార్చి పరలోకానికి చేర్చాలని పరిశుద్ధుడైన కుమారుడైన రక్షకుడు ఈ భూమి మీదకి రావడం జరిగింది. పాపం ప్రతి మనిషి మీద ఏలుబడి చేస్తూ ఉంది. ఆ ఏలుబడి చేస్తున్న ఈ క్రమంలో మనుషుడు గ్రహించలేక, మనుషుడు ఆలోచించలేక తమ పాపములోనే ప్రతి దినము గడుపుతున్నాడే తప్ప ఎందుకు ఈ పాపం చేస్తున్నానని ఆలోచన ఒకరోజైనా రావడం లేదు. అలా రావడం లేదని దేవుడు ప్రధానమైన నిర్ణయం తీసుకొని రక్షకుడైన యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించడం జరిగింది. ఆ పంపించిన నేటి నుంచి ఆ పరలోకపు తండ్రి, మనందరి సృష్టికర్త అయిన దేవుడు మన కొరకు ఆలోచించి ప్రతి మనుషుడు భూమి మీద మారు మనసు కలిగి ఉండాలని, పశ్చాత్తాపడి తమ జీవితాలు మార్చుకోవాలని యేసుక్రీస్తు, ప్రభు అయిన యేసుక్రీస్తు, రక్షకుడైన యేసుక్రీస్తుని మరణింపం చేయడం జరిగింది. ఆ మరణం ద్వారా ప్రతి మానవుడి పాపం తొలగింపబడాలని, తన రక్తం ద్వారా ప్రతి మానవుడి పాపం కడగాలని ప్రభు అయిన యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు ఆ మరణానికి అప్పగించడం జరిగింది. ఆ రక్తం ద్వారా ప్రతి మనిషికి అంటుకున్న ఆ పాపం తొలగింపబడతాదని ఎవరైతే విశ్వసించి నాకంటుకున్న పాపం నా కుటుంబం కానీ, నా రక్త సంబంధులు కానీ, నా గ్రామస్తులు కానీ, నా అధికారులు కానీ, లేదా నా ఊరు కానీ, నా గ్రామం కానీ ఎవరు నాకంటుకున్న పాపాన్ని తీయలేరు అని ఎప్పుడైతే మనుషుడు తెలుసుకుంటాడో అప్పుడు క్రీస్తు వారిని బాప్తిసంలోనికి తీసుకుని వస్తాడని వాక్య ప్రకారంగా మనం తెలుసుకోవాలి. అటు రీతిగా మనం అందరము ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకుంటే ఎవరికి అంటుకున్న పాపం వారు తీసుకోగలరు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరిస్తారో ఆయనే నా సొంత రక్షకుడు. ఎందుకంటే నన్ను రక్షించే నాథుడు ఇప్పటికీ నాకు కనిపించడం లేదు. ఇదిగో ప్రభు అయిన యేసుక్రీస్తు నన్ను రక్షించడానికి వచ్చి ఉన్నాడని, నా కొరకు పరలోకం నుంచి భూమికి దిగి వచ్చాడని నేను విశ్వసిస్తాను. ఈరోజే నేను నిర్ణయం తీసుకుంటానని ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద బ్రతికిన నేటి సమాజాన్ని మనం ఆలోచిస్తే రక్షకుడు కనిపించడం లేదు. ఎవరు స్వార్థం కొరకు, ఎవరు నిర్ణయాల కొరకు, ఎవరి రాజ్యాల కొరకు, ఎవరి అధికారాన్ని బట్టి వారు వారి కాలాన్ని ముగించుకొని వెళ్ళిపోయారు తప్ప ఒక మనిషికి మార్పు రావాలి, ఒక మనిషి పాపం నుంచి పశ్చాత్తాపడి తమ పాపాన్ని కడుక్కోవాలనే ఆలోచన ఇప్పటికే నేటి వరకు కూడా ఎవరు తీసుకురాలేదని ఈ బైబిల్లో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనము ఆలోచన చేస్తే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రతి మానవుల పాపాలు కడగాలని తానే స్వయంగా మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏ మనుషుడు కూడా ఏ మనిషి పాపం గురించి ఆలోచించలేదు. తమ స్వార్థాల కొరకే బ్రతికారే తప్ప, తమ కుటుంబాల కొరకే బ్రతికారే తప్ప, తమ రాజ్యాల కొరకే బ్రతికారే తప్ప ఏ మనుషుడు తను తాను పరీక్షించలేకపోయారు. యేసుక్రీస్తును మనం ఆలోచిస్తే తన కుటుంబం కొరకు బ్రతకలేదు, తన స్వార్థం కొరకు బ్రతకలేదు, తన కొరకు ఎప్పుడూ బ్రతకలేదు. నేను పాపుల కొరకు వచ్చి ఉన్నానని ఆయన ప్రకటన చేశారు. అయితే మనం తీసుకోవాల్సిన నిర్ణయం, ఎవరు నాకు కనిపించలేదు, రక్షకుడైన యేసుక్రీస్తు నాకు కనబడుతూ ఉన్నాడు, ఆయన నా పాపం నిమిత్తం ఆయన మరణించాడు. ఆయన మరణించడమే కాకుండా ఆయన మరలా మూడవ దినాన్ని తిరిగి లేచాడు, పునరుద్ధానుడే జయించాడు. అదే పునరుద్ధానము నాకు కూడా ఇస్తానంటున్నాడు. అయితే నేను ఖచ్చితంగా ఈయననే నేను నమ్మాలి అని ప్రధాన ఉద్దేశంతో పశ్చాత్తాపడి ఎవరైతే విశ్వసించి ఆయనను నమ్ముకుంటారో నేడే రక్షణని ఆయన సెలవిస్తున్నారు. అట్టి రీతిగా మన మనసును మార్చుకొని ఆయన కొరకు పరితపించేలాగా మనమందరం బ్రతకాలని ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా కన్న తండ్రి, ఉన్నతమైన నీ మాటలు బట్టి మేము నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. దేవా, ఏదైతే మా పైన బాధ్యతను అప్పగించావో దాన్ని పరిపూర్ణంగా చేయడానికి ఇదిగో దేవా మాకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగో ఈ గ్రామంలో ఎందరైతే ఉన్నారో వారందరిని మీరు దర్శించండి. ఒక్కరైనా తీసుకున్న పత్రికను బట్టి కానీ, నీ మాటలను బట్టి కానీ వారు ఆలోచించి వారి మనసును మార్చుకొని నిజమైన రక్షకుడు, లోకరక్షకుడు నా పాపం తీరు కొరకు ఆయన మరణించాడట, అలాంటి దేవుణ్ణి, అలాంటి రక్షకుణ్ణి నేను విశ్వసించి నమ్మాలని మంచి నిర్ణయం తీసుకుని ఈ గ్రామస్తులందరూ రక్షింపబడ్డానికి కృప చూపించమని, వచ్చిన మేమందరము మంచి నిర్ణయాలు కలిగి క్రీస్తును మాత్రమే చూపించడానికి వచ్చిన మేమందరము మంచి ఆలోచన కలిగి ఉండడానికి కృప చూపించమని. ఇదిగో దేవా, ఇంకా జరగనై ఉన్న గ్రామాల ప్రతి ఒక్కరూ ముందుగా మీరుండి మాట్లాడమని వారిని మార్పు కొరకే ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి. అలాంటి ప్రభునైనా మీరే మార్పు కొరకు ఎదురు చూస్తూ ఉంటే మేము ఇంకెంత పరితపించాలి, ఎంత ఆలోచించాలి, ఎంత పని చేయాలి, ఆ బాధ్యత నేనే తీసుకోవాలని ప్రతి ఒక్కరూ నిర్ణయంతో ముందుకు కొనసాగించడానికి కృప చూపించమని మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము కన్న తండ్రి, ఆమేన్.